అప్పులు, అస్తవ్యస్తమైన ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టేందుకు రాష్ట్రంలో అందుబాటులో ఉన్న సహజ వనరుల సద్వినియోగంపై పాలకులు దృష్టి సారించాలని విశ్రాంత I.A.S అధికారి PV రమేష్ సూచించారు. రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడపటం విశేషమైన పాలనా అనుభవం, దార్శనికత ఉన్న C.M Chandrababu వల్లే సాధ్యమని చెప్పారు. గుంటూరులో జన చైతన్య వేదిక ఆధ్వర్యంలో నిర్వహించిన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కార్యాచరణపై చర్చాగోష్ఠిలో ఆయన పాల్గొన్నారు. రాష్ట్ర విభజన తర్వాత AP ఆర్థిక లోటుతో నష్టపోగా గత 5 ఏళ్ల వైసీపీ పాలనతో మరింత వెనుకబడిందని PV రమేష్ అభిప్రాయపడ్డారు. రాష్ట్రం ప్రగతి పథంలో సాగాలంటే భారీ పరిశ్రమలు, కంపెనీలు కీలక పాత్ర పోషిస్తాయని, వాటి ద్వారా యువతకు ఉపాధి అవకాశాలు పెరుగుతాయన్నారు.
ఇండస్ట్రియల్ డెవలప్మెంట్కి ఇది వరకు వేసిన పునాదులు ఏదైతే ఉన్నాయో Visakhapatnam Chennai corridor, Chennai Bengaluru industrial corridor, Bengaluru Hyderabad industrial corridor, వీటిల్ని మళ్ళీ ఒకసారి పునర్ రివ్యూ చేసుకుని యాక్టివేట్ చేసి ఎనర్జైజ్ చేసి ఏదైతే ప్రణాళిక కుంటుపడిపోయిందో 5 సంవత్సరాల క్రితం దాన్ని యాక్టివేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఉన్న సెక్టర్స్ని, ఎంఎస్ఎంఈస్ని యాక్టివేట్ చేసి వాటి ప్రొడక్టివిటీస్ని పెంచి వాళ్ళకి కావలసినటువంటి క్రెడిట్ సదుపాయం ఏర్పాటు చేసి మార్కెటింగు, తరువాత డిజైనింగు, ఈ విషయంలో దోహదం చేయడమే కాకుండా కొత్త ఎంఎస్ఎంఈ క్లస్టర్స్, అది కూడా ఏదో మారుమూల ప్రాంతాల్లో కాకుండా ముఖ్యమైన అభివృద్ధి చెందేటువంటి దిశలో పెద్ద సిటీస్లో పెట్టవలసిన అవసరం ఉంది. ఇవి సర్వీసెస్, దీనికి ఆటోమేటిక్గా సర్వీసెస్ పెరుగుతాయి. తర్వాత మనకి లాంగ్ కోస్ట్ లైన్ ఉంది కాబట్టి ఆ కోస్ట్ లైన్ మేనేజ్మెంటు, కోస్ట్ లైన్తో పాటు ఫిషరీస్ డెవలప్మెంటు, ఇవి కాకుండా కొంతమంది ఇంకా పేదరికంలో బ్రతుకుతున్న వాళ్ళని మ్యాపింగ్ చేసి ఆ మ్యాపింగ్లో కోస్టల్ ఫిషర్మెన్ కావచ్చు, వాళ్ళు పేద వర్గాలకు చెందిన దళితులు కావచ్చు, ఆదివాసీలు కావచ్చు, మిగిలిన ఓబీసీలు కావచ్చు, ఎవరైనా వాళ్ళకి కావాల్సిన సహాయ సదుపాయాలు, ప్రత్యేకమైనటువంటి టార్గెటెడ్ అభివృద్ధి కార్యక్రమాలు ఏర్పాటు చేయాల్సిన అవసరం.